దగ్గరికి వెళ్ళారు, ఆయన టైం ఇచ్చారు కానీ మళ్ళీ కలవలేదు. ఎట్లా మరి మళ్ళీ రావాలా ఏంటి అని అందరూ దీన్ని ఒక అన్యాయం జరిగింది అనే ఆస్పెక్ట్లోనే ప్రొజెక్షన్ జరుగుతుంది YCP వైపు నుంచి.
ఏ అంబటి ఏమని ఏం జరుగుతుందని
అన్యాయంగా జరిగింది, అక్రమంగా జరిగింది అని అరెస్ట్.
ఇంకా అసలు నేను అందుకే చెప్పింది మానవత్వం ఉండాలా అని చెప్పి అంటుండా నేను. అతని విషయంలో ఎవరైతే ఈరోజు అంబటి, ఎవరైతే బొత్స, ఎవరైతే పోయినారో వాళ్ళని ఈ భాష వల్లభనేని వంశీ వేరే కుటుంబాలను గురించి పాడిన భాష మా కుటుంబాలను గురించి కూడా మాట్లాడండి అని చెప్పి చెప్పండి దమ్ముంటే.
కరెక్టే, కానీ కానీ ఇప్పుడు అరెస్ట్ చేసింది, ఇప్పుడు మీరు మీరు చెప్తోంది, హైలైట్ చేస్తోంది ఆయన మాట్లాడిన మాటలు. బట్ అరెస్ట్ అయింది తెలుగుదేశం పార్టీ మీద ఆఫీస్ వ్యవహారమో, లేకపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసో, లేకపోతే రాబోయే నకిలీ పట్టాల పంపిణీయో, లేకపోతే మట్టి కుంభకోణం ఏదో రెండు వందల పది కోట్ల వ్యవహారమో, ఇవి కదా కేసులు.
నేనేమంటానంటే నిజమే, నేను కాదన్ను. అతని మనస్తత్వము, అతని ప్రవర్తన గురించి నేను అది కోట్ చేస్తుండా.
Okay, the nature of mindset.
అదే అదే చూసిన తర్వాత అతను మనిషే కాదు అని అంటున్నా నేను. ఈ ఈ ఆరోపణలు కాదు. నేనేమన్నాను, సిట్ వేసి ఎంక్వైరీ చెయ్యాలి ఇతని మీద.
అవును,
ఇతని పాపాలు ఒకటి కాదు రెండు కాదు, దుర్మార్గాలు చేసుండాడు, దోపిడీ చేసుండాడు, భారీ అవినీతి కార్యక్రమాలు చేస్తున్నాడు. వాటన్నిటికీ ఒక సిట్ వేయాల్సిన అవసరం ఉంది అంటున్నా నేను.
కానీ ఇప్పుడు కాదు సోమిరెడ్డి గారు, మీరు సీనియర్ లీడరు, మాజీ మంత్రి, ఇప్పుడు శాశ్వతంగా జైల్లో పెట్టాలని మీరు అంటున్నారు.
ఆషామాషి
బట్ లీగల్గా ఎట్లా కుదురుతుందంటే మీకున్న ఆవేశంతోనో ఆగ్రహంతోనో అంటున్నారు. కానీ సరే, YCP వాళ్ళు అయితే ఏం లేదు, ఒక్క రోజులో బెయిల్ వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తాడని వాళ్ళ కాన్ఫిడెన్స్.
అంటే it's it's true, నేను కాదన్ను. Fit for the type of punishment అంటా నేను. అతను అర్హుడు అంటుండా నేను.
ఓకే,
దానికి ఇంకా చట్టాలు, కోర్టులు, న్యాయస్థానాలు అయిన తర్వాత సంగతి. నేనేమంటాను, ఒక మనిషిగా ఎవరైనా సరే అతని ప్రవర్తన చూసిన తర్వాత అదే కోరుకుంటారు అంటా నేను. నేను చెప్పాను కదా, ఫిషర్మెన్ కాలనీ అయితే ఆ ఊరు నుంచి బహిష్కరిస్తారు అతన్ని.
చెప్పారు, అవును. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి క్యూలో, నెక్స్ట్ లైన్లో కొడాలి నానియా, లేకపోతే రోజా, పెద్దిరెడ్డి?
నేను పేర్లు చెప్పను కానీ ఇటువంటి దుర్మార్గాలు చేసిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు, వాళ్ళకి కూడా ఆ శిక్షలు తప్పవు అంటున్నా నేను.
ఓకే,
శిక్షలు తప్పవు. దుర్మార్గాలు చేసిన వాళ్ళు అందరి జోలికి పోనక వాళ్ళ మాదిరిగా రాష్ట్రం రాష్ట్రం అందరి మీద కేసులు, అందరి మీద దాడులు, అంత అన్యాయాలు అక్రమాలు చేయబడలే, దుర్మార్గాలు చేయబడలే.
అంటే
బట్ వా నలుగురు ఐదుగురిని మాత్రం పని చేయాలంటున్నా నేను.
అంటే అంటే ఒక్కటి మొదలైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తారు.
కార్యకర్తల కోరిక
ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో ఒక చర్చ జరిగింది, మీ దృష్టికి వచ్చిందో లేదో, నందిగం సురేష్ అరెస్టు, జోగి రమేష్ తర్వాత ఈ సామాజిక వర్గం అంటే కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకులు వల్లభనేని, లేకపోతే కొడాలి నాని, లేకపోతే ఇలా కొంతమంది వీళ్ళని ఏదో ఒక ఎకో సిస్టమ్ ప్రొటెక్ట్ చేస్తోంది అని అట్లా ఉంటుందా?
అటువంటి క్వశ్చనే లేదు, అవకాశమే లేదు. నేననేది వాళ్ళు ఒక్కరే కాదు, నెల్లూరులో ఒక ఆయన రెడ్డి ఉన్నాడు, చాలా దుర్మార్గాలు చేస్తున్నాడు.
అవును,
మా మీద వాడిన భాష మనుషులు వాడే భాష కాదు. ఈయన ఒక టైప్ అయితే ఆయన ఒక టైప్ మాట్లాడున్నాడు. వీళ్ళందరూ చేసిన ఎన్ని ఎంక్వైరీ జరపాలా, చట్టబద్ధంగా యాక్షన్ తీసుకోవాలంటున్నా నేను. మీరు వాళ్ళు వాళ్ళు శిక్షార్హులు, వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలు వంద.
కాకా కాకాని అంటే మీకు డైరెక్ట్గా సరే పార్టీ మీద ఉన్నా మీకు డైరెక్ట్గా వారు కదా కాకానితో.
నో నాకు నాకు వారని కాదు, అతను చేసిన పాపాలు, అతను చేసిన, ఇప్పుడు డిబేట్ కాబట్టి మనం, ఆయన చేసిన పాపాలు, పేదోళ్ళ భూములు, పేదోళ్ళ ఆస్తులు, వీటన్నిటి వందలు ఉన్నాయి. అర్థమైందా? ఇటువంటి వాళ్ళు ఐదారు మంది రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలా, ఆలస్యం కాకూడదు అనేది ప్రజల కోరిక.
రైట్. సో మొత్తం మీద అయితే.